Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ విద్యార్థులకు సంబంధించి ఐపీఈ ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ షెడ్యూల్ ఇచ్చారు. సో ఒక్కసారి ఇలా రాసి పెట్టుకోండి. మ్యాక్సిమం స్టూడెంట్స్ అందరికీ టైం టేబుల్ తెలుసు, బట్ మీరు ఇలా రాసి పెట్టుకోండి, ఏ ఎగ్జామ్కి ఎన్ని రోజులు హాలిడేస్ వచ్చింది అనేది వీక్స్తో సహా డేస్తో సహా రాసి పెట్టుకుంటే మీకు కొంత అలర్ట్గా ఉంటారు. ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అండ్ తర్వాత ఈ ఐపీఈ ఎగ్జామ్స్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి సెకండ్ ఇయర్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు చూడండి, టూ త్రీ ఇంపార్టెంట్ పాయింట్స్ ఇస్తాను, లాస్ట్ వరకు చూడండి. So first first year time table. Okay, I P E inter public examination first year time table nine A M నుంచి ట్వెల్వ్ పిఎం వరకు ఉంటుంది ఎగ్జామ్, త్రీ అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది. So second language, first second language February twenty fifth రోజు, అది వెడ్నెస్డే రోజు స్టార్ట్. సెకండ్ లాంగ్వేజ్ కొంతమందికి Sanskrit, Arabic, different different languages ఏదైనా సరే ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ వెడ్నెస్డే రోజు స్టార్ట్ అవబోతుంది. ఓకే, దీనికి ప్రిపరేషన్ డేస్ అంటే ఇక ముందు టూ త్రీ డేస్ ముందు చదువుతారు ఎలాగో, ఇది టూ డేస్ ముందు. Next English, English February twenty seventh Friday. ఎన్ని రోజులు హాలిడేస్ వస్తుంది? ఓకే, ఇది వెడ్నెస్డే కదా, థర్స్డే ఒకటే రోజు వస్తుంది హాలిడే ఇంగ్లీష్కి. సో ఈ లాంగ్వేజెస్ కొంచెం ముందే ప్లాన్ చేసి పెట్టుకోండి, ఏదేది మొత్తం కంప్లీట్ చేసి పెట్టుకోండి. ఇది వన్ డే. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఆప్షనల్స్. ఎంపీసీ అయితే maths one A, maths one A March second Monday, March second Monday అవుతుంది. టూ డేస్ హాలిడేస్ వస్తున్నాయి, Saturday and Sunday. Preparation holidays two days వస్తున్నాయి డేస్, సాటర్డే సండే వస్తుంది. Okay, maths one A. BiPC వాళ్ళైతే బాటనీ, బాటనీకి టూ డేస్ టైం వస్తుంది ప్రిపరేషన్ ప్రిపేర్ కావడానికి, March second botany. Next maths one B, maths one B March fifth Thursday రోజు వస్తుంది. ఇది కూడా టూ డేస్ హాలిడేస్ వస్తున్నాయి. ప్రిపరేషన్ డేస్ ట్యూస్డే వెడ్నెస్డే అనమాట. ట్యూస్డే వెడ్నెస్డే రోజు టూ డేస్ ఉంది. Maths one B. Zoology, BiPC వాళ్ళకైతే zoology same March fifth two days preparation days. Next physics, physics March ninth Monday, March ninth Monday three days వస్తుంది. Physics three days. యాక్చువల్గా ఐపీ ఫిజిక్స్ ఈజీ ఉంటుంది, ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ వస్తే three days holidays. Okay, so three days preparation days, Friday, Saturday, Sunday. BiPC వాళ్ళకైతే సారీ బైపీసీ వాళ్ళకి ఇంతే, బైపీసీ వాళ్ళకి సేమ్, బైపీసీ ఎంపీసీ సేమ్ ఫిజిక్స్కి త్రీ డేస్ హాలిడేస్ వస్తున్నాయి. ఓకే, ఇది ఒక benefit. Next chemistry, chemistry March twelfth Thursday వస్తుంది. మార్చ్ ట్వెల్త్ థర్స్డే, ఇది టూ డేస్ వస్తుంది preparation days, Tuesday and Wednesday, Tuesday and Wednesday. ఈ డేస్ అన్నీ ఇలా మీరు మీ రూమ్లో లేదంటే స్టిక్ చేసి పెట్టుకోండి, అలర్ట్గా ఉంటారు. ఇలా రాసి పెట్టుకుంటే ఓహో ఇది మ్యాథ్స్ వన్ ఏకి టూ డేసే వస్తుంది, మ్యాథ్స్ వన్ బికి టూ డేసే వస్తుంది. So long answer, short answer complete, long answer ముందే కంప్లీట్ చేసి పెట్టుకోండి, లాస్ట్ మూమెంట్లో టెన్షన్ అవుతుంది. సో ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోండి, ఏమేమి చదవాలి, ఎలా రివిజ రివిజన్కి. ఓకే, సో ఇది ఇలా రాసి పెట్టుకుంటే మీకు కొంచెం అలర్ట్గా ఉంటారు. ఓకే, నెక్స్ట్ సెకండ్ ఇయర్ది, సెకండ్ ఇయర్ వాళ్ళకి కూడా same nine nine to twelve P M.
Second language ఎప్పుడు? ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ థర్స్డే రోజు స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఇయర్ ఏమో Wednesday, second year Thursday. Next English February twenty eight Saturday, దీని కూడా వన్ డే వస్తుంది, వన్ డే వస్తుంది. ఓకే, సేమ్ ఒక రకంగా డేస్ అనేవి ప్రిపరేషన్ డేస్ అనేవి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి త్రీ డేస్ ఫిజిక్స్కి, మిగిలిన వాటికి టూ డేస్, లాంగ్వేజెస్కి ఇంగ్లీష్కి వన్ డే వస్తుంది. So Friday okay one day వస్తుంది. Maths two A, maths two A March third ఉంటుంది, మార్చ్ థర్డ్ ట్యూస్డే రోజు వస్తుంది. Two days Sunday Monday two days preparation days. BiPC వాళ్ళకైతే botany March third, okay so two days వస్తుంది, Sunday Monday. Next maths two B, maths two బికి March sixth రోజు ఫ్రైడే రోజు వస్తుంది, టూ డేస్ ఇది, వెడ్నెస్డే థర్స్డే టూ డేస్ వస్తుంది ప్రిపరేషన్కి. మ్యాథ్స్ టూ బికి కొంచెం అలర్ట్ ఉండండి, ఈ టూ బీ దగ్గర వన్ బి దగ్గర కొంచెం అలర్ట్ ఉండండి. ఓకే, ఏది టఫ్ వస్తుందో తెలియదు. జనరల్గా అయితే బీ పేపర్ టఫ్ వస్తుంది మ్యాథ్స్ది. జనరల్గా టోటల్ ఐపీ ఎగ్జామ్లో ఏదో ఒకటి టఫ్ వస్తుంది, ఆప్షనల్స్, ఇది సైన్స్ మ్యాథ్స్ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ. జనరల్గా అయితే మ్యాథ్స్లోనే ఏదో ఒక పేపర్ టఫ్ ఇస్తుంటాడు every year. Okay, maths two B విషయం కొంచెం అలర్ట్గా ఉండండి. ఓకే, ఇది March sixth Friday two days వస్తుంది, వెడ్నెస్డే థర్స్డే. లేదా జువాలజీ, బైపీసీ వాళ్ళకి zoology March sixth Friday two days వస్తుంది, వెడ్నెస్డే థర్స్డే బైపీసీ వాళ్ళది. Okay, next physics, second year physics March tenth రోజు వస్తుంది, March tenth day tenth and Tuesday day వచ్చేసి త్రీ డేస్ వస్తుంది, Saturday Sunday Monday, three days preparation days. Next chemistry, chemistry March thirteenth వస్తుంది, ఫ్రైడే, అది ఫ్రైడే టూ డేస్ వస్తుంది, two days Wednesday and Thursday. Okay, physics chemistry same. Okay, ఇలా ఉన్నాయి ప్రిపరేషన్ డేస్. ఫిజిక్స్కి మీకు కొంచెం కన్వీనియంట్ ఉంది, త్రీ త్రీ డేస్ వస్తుంది. ఓకే, అండ్ కెమిస్ట్రీకి టూ డేస్. మ్యాథ్స్ విషయంలో అలర్ట్ ఉండండి. మ్యాథ్స్ బోర్డ్ ఎగ్జామ్ కానీ ipeexams కానీ అండ్ నెక్స్ట్ ఐఐటి ఎగ్జామ్ కానీ టఫ్. జేఈ మెయిన్స్ మ్యాథ్స్ అనేది tough. Twelve to fourteen questions చేశారంటే మీకు నైంటీ నైన్ పర్సెంట్ వస్తుంది జేఈ మెయిన్స్ కూడా. సో ఈ పేపర్ బోర్డ్ ఎగ్జామ్ పేపర్ కూడా బోర్డ్ పేపర్ కూడా కొంచెం అలర్ట్ ఉండండి మ్యాథ్స్ అండ్ మ్యాథ్స్ విషయంలో ఎస్పెషల్గా. ఓకేనా? సో ఇది first year and second year time table. Next practical exams. Practical exams ఎప్పుడు అంటే ఫిబ్రవరి సెకండ్ మండే నుంచి ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ సాటర్డే వరకు. ఫిబ్రవరి సెకండ్ మండే నుంచి okay February twenty first Saturday వరకు, including Sundays also two sessions జరుగుతాయి. ఓకే, మార్నింగ్ నైన్ ఏఎం నుంచి ట్వెల్వ్ వరకు అండ్ ఆఫ్టర్నూన్ టూ పిఎం నుంచి ఫైవ్ పిఎం వరకు. ఓకే, టూ పిఎం నుంచి ఫైవ్ పిఎం వరకు. ఓకే, ఇది ప్రాక్టికల్ ఎగ్జామ్స్ టూ సెషన్స్ అవుతుంది, నైన్ ఏఎం నుంచి ట్వెల్వ్ నాట్, టూ పిఎం నుంచి ఫైవ్ పిఎం. ఓకే, ఫిబ్రవరి సెకండ్ నుంచి ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ వరకు జరుగుతుంది, ఇంక్లూడింగ్ సండేస్ టూ సెషన్స్.
Okay, next English practical exam. English practical exam first year ఏమో జనవరి ట్వంటీ ఫస్ట్ వెడ్నెస్డే రోజు, సెకండ్ ఇయర్ ఏమో జనవరి ట్వంటీ సెకండ్ థర్స్డే రోజు. ఓకే, జనవరి ట్వంటీ సెకండ్ థర్స్డే రోజు అవుతుంది. ఓకే, ఫస్ట్ ఇయర్ ఏమో జనవరి twenty first, second year January twenty two. అయితే any practical exam coincide with J E E mains exam. J E E mains exam తోటి ప్రాక్టికల్ ఎగ్జామ్ గినంగా సేమ్ డే అయితే జేఈ మెయిన్స్ ఖచ్చితంగా రాయాలి, అది పోస్ట్ పోన్ చేయరు, అది మొత్తం టోటల్ ఆల్ ఓవర్ ఇండియా కాబట్టి. ప్రాక్టికల్ ఎగ్జామ్ మాత్రం మీకు స్పెషల్ డే ఇస్తారు, ఆ రోజు మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది ఒక పాయింట్, మీరు టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు. Next ethics and human values exam వచ్చేసి January twenty three two thousand twenty six Friday రోజు టెన్ ఏఎం నుంచి one P M only one day ఉంటుంది ఇది. నెక్స్ట్ ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ ఎగ్జామ్ వచ్చేసి January twenty four two thousand twenty six Saturday వస్తుంది ఇది, టెన్ ఏఎం నుంచి వన్ పిఎం వన్ డే అనమాట ఇది. సో ఇవి ఎగ్జామ్స్, ఇవి గుర్తుపెట్టుకోండి, కరెక్ట్ డేట్స్ అన్నీ రాసి పెట్టుకోండి. Next I P important questions I will give in this okay in this channel, మన ఛానల్ లోపల ఇస్తాను. అంటే యాక్చువల్లీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మీరైనా రాసుకోవచ్చు. ఎలా అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పేపర్స్లో ఉన్న క్వశ్చన్స్ అన్నీ ఇంపార్టెంటే, లాంగ్ ఆన్సర్ కానీ షార్ట్ ఆన్సర్ కానీ డైరెక్ట్గా అవే వస్తాయి. ఇక very short questions one or two change అడగచ్చు. అది ఆబ్జెక్టివ్ నాలెడ్జ్ మీరు జేఈ మెయిన్స్ ప్రిపేర్ అవుతుంటే నో ఇష్యూ, మీరు ఈజీగా ఫుల్ మార్క్స్ తెచ్చుకోవచ్చు. బట్ నా వైపు నుండి కూడా క్వశ్చన్స్ని మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఆల్ సబ్జెక్ట్స్ ఇది నాకు ఈజీ అవుతుంది, ఆల్ సబ్జెక్ట్స్ కూడా, ఎందుకంటే last five years six years papers more repeated questions వస్తాయి. డైరెక్ట్గా అడుగుతాడు క్వశ్చన్, ఏం చేంజ్ చేయకుండా డైరెక్ట్గా మీరు కాలేజీలో ప్రాక్టీస్ చేసింది యాజ్ ఈజ్గా పాయింట్ వైజ్గా రాస్తే మీకు ఫుల్ స్కోర్ వస్తుంది. Okay, best method I will explain. యాక్చువల్గా నాలెడ్జ్ ఉండడం different, representation examiner mind set ఎలా ఉంటుంది అంటే ఫాస్ట్ ఫాస్ట్గా కరెక్షన్ చేయాలి, ఫేర్గా పాయింట్ వైజ్గా రాస్తే ఆటోమేటిక్గా ఫుల్ మార్క్స్ వేసేస్తూ ఉంటారు అనమాట ఎగ్జామినర్ మైండ్ సెట్. వాళ్ళు బోర్డు ప్రిపేర్ పేపర్ కరెక్షన్ చేసే వాళ్ళ దగ్గర మాట్లాడి చెప్తున్నాను, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే క్వశ్చన్ పాయింట్ వైజ్గా రాసి హెడ్డింగ్స్ పెట్టి పాయింట్ వైజ్గా రాసి నీట్గా బాక్సెస్ ఆన్సర్కి బాక్సెస్ ఇస్తే మంచిగా ఫుల్ మార్క్స్ వేసేస్తారనమాట. ఒక హాఫ్ మార్క్ కట్ చేసే ప్లేస్లో కూడా ఫుల్ మార్క్స్ వేస్తారు. అటువంటి పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లాంగ్ ఆన్సర్ క్వశ్చన్ విషయంలో చాలామంది డిఫికల్ట్ ఫీల్ అవుతారు. కొద్దిమంది నో ఇష్యూ, కొద్దిమంది ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్, ఎలా గుర్తుపెట్టుకోవాలి అని. టోటల్ ఒక టెన్ ట్వెల్వ్ లైన్స్ ఉందనుకోండి, వాటికి కోడ్స్ ఎలా ఫ్రేమ్ చేసుకోవాలి. ఓకే, మ్యాథ్స్ అయితేనేమో స్టెప్ వైజ్గా సాల్వ్ చేస్తారు, ఫస్ట్ స్టెప్ మెల్ల no issue. But physics chemistry విషయం లోపల ఒక్క ట్వెల్వ్ పాయింట్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ పాయింట్ వైజ్గా ఫాస్ట్ ఫాస్ట్గా అనే దానికి కొన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్ని J E E mains and NEET prepare అయితే నీట్ వాళ్ళకి కానీ, బైపీసీ వాళ్ళకి కానీ, ఎంపీసీ వాళ్ళకి కానీ మీకు కౌన్సిలింగ్లో సీట్ వచ్చి మీరు కాలేజీలో జాయిన్ అయినంత వరకు perfect guidance and subject videos కూడా, model wise questions. Okay, J E E mains model wise questions P Y Q, NEET model wise questions P Y Q, EAPCET model wise questions Model wise topics, P Y Q questions అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫార్ములాస్ కూడా, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఫార్ములాస్ని ఎలా నేర్చుకోవాలి అందరూ చెప్తారు, నో ఇష్యూ, మన మార్కెట్లో మస్తు బుక్స్ ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. బట్ ఆ ఫార్ములాస్ అన్నీ ఎలా గుర్తుపెట్టుకోవాలి, నా వైపు నుండి నేను ఎలా గుర్తుపెట్టుకుంటున్నా, నేను ఈ మెథడ్ ఫాలో అవుతున్నా, మీకు నచ్చితే ఇది ఫాలో అవ్వండి, లేదా మీరు ఈ మెథడ్ గుర్తుపెట్టుకోండి అని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా తక్కువ టైంలోనే, గంటలు గంటలు కాకుండా మీకు మంచి తక్కువ టైంలోనే ఎఫెక్టివ్గా, వర్త్ఫుల్గా, ఈజీగా గుర్తుపెట్టుకునే టెక్నిక్స్, ఇంపార్టెంట్ మోడల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతుండండి my dear students. All the very best my dear students. Be alert, your prepare serious preparation start చేయండి, తక్కువ టైం ఉంది. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.